నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. పచ్చదనం వ్యాప్తి ఎంత ముఖ్యమో పచ్చని చెట్లు కాపాడుకోవటం కూడా అంతే ముఖ్యం. చెట్ల పరిరక్షణ కోసం ప్రభుత్వం తెచ్చిన వాల్టా చట్టం అమలు అధికారుల బాధ్యత. అధికారులు ఉదాసీనంగా వ్యవహరిస్తే పచ్చదనం హరించుకుపోతుంది. చెట్లు నరికిన వారిపై చర్యలు చేపట్టి ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడాలి అని బుద్ధా ప్రసాద్ అవనిగడ్డ శాసనసభ్యులు కోరారు.
ఓం ధీర నా నా ధీర ధీర నా ఓం ధీర నా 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 ధీర ధీర నా దోం ధీర నా దోం ధీర నా ధీర ధీర నా నా ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా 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 ధీర ధీర నా.
ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం. ప్రమోదం ప్రమోదం ప్రమోదం, ప్రతి సృష్టి చిత్రం ప్రమోదం. ప్రయాణం ప్రయాణం ప్రయాణం, విశ్వంతో మమేకం ప్రయాణం.
ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా ఓం ధీర నా ధీర ధీర నా నా.
మన చిరునవ్వులే పూలు, నిట్టూర్పులే తడి మేఘాలు, హృదయమే గగనం, రుధిరమే సంద్రం, ఆసే పచ్చదనం. మారే ఋతువుల వర్ణం, మన మనసుల భావోద్వేగం, సరిగా చూస్తే ప్రకృతి మొత్తం మనలో ప్రతిబింబం. నువ్వెంత నేనెంత రవ్వంత, ఎన్నో ఏళ్ల ఈ సృష్టి చరిత, అనుభవమే దాచింది కొండంత, తన అడుగుల్లో అడుగేసి వెళదాం జన్మంతా. ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం.
ఎవడికి సొంతమిదంతా, ఇది ఎవ్వడు నాటిన పంట. ఎవడికి వాడు నాదే హక్కని చెయ్యేస్తే ఎట్టా? తరముల నాటి కథంతా మన తదుపరి మిగలాలంట. కదపక చెరపక పది కాలాలిది కాపాడాలంట. ప్రేమించే పెద్దమ్మే ఈ విశ్వం, ఇష్టంగా గుండెకు హత్తుకుందా. కన్నెర్రై కన్నీరై ఓ కొంచెం తల్లడిల్లిందో ఈ తల్లి, ఏ ఒక్కరు మిగలం. ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం.
ధీర నా నా ధీర ధీర నా, ఓం ధీర నా నా ధీర ధీర నా, ఓం ధీర నా ఓం ధీర నా ధీర ధీర నా.